సింహపురి యూనివర్సిటీలో ఇంతకుముందు మనము soft ball, I mean, south zone tournaments నిర్వహించున్నాము. All India tournament నిర్వహించడం ఇదే ప్రప్రథమము. సో దీనికంతా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి అందరూ పీడీలు ప్రతి ఒక్కరూ సహకారం అందిస్తున్నారు మాకు సక్సెస్ చేయడానికి. అట్లాగే మా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తున్నారండి, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది. ఇంకొకటి, మెన్ టోర్నమెంట్ వచ్చి 4వ తేదీ స్టార్ట్ అవుతుంది, 8వ తేదీ వరకు జరుగుతుంది. దీనికి కూడా మనకు 96 టీములు వచ్చున్నాయండి. సో ఇంచుమించు అంటే మన విక్రమ సింహపురి విశ్వవిద్యాలయంలో 2000 మంది క్రీడాకారులు జరుగుతున్నటువంటి ఒక మెగా ఈవెంట్ ఇది. ఈ ఈవెంట్ సందర్భంగా దీని గురించి బాగా మనకు పబ్లిక్లో తెలియజేయడం కోసము మీ అందరి సహకారం కోరుతున్నాము. అట్లాగే దీని ద్వారా మనకేంటంటే ఎందుకు ఇంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేయాలి అంటే విశ్వవిద్యాలయము రీసెర్చ్లో ఉండాలి, అకాడమిక్స్లో పాటు ఈ క్రీడల్లో కూడా మంచిగా మనం ఈ విధంగా టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం వల్ల పర్సెప్షన్ అనేది డెవలప్.